ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఇప్పటికే తన వైఖరిని మా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో సహా అందరం కూడా పలు వేదికల మీద చాలా స్పష్టంగా ఈ మాట చెప్పాము ఆంధ్రప్రదేశ్ ప్రజలకు.
పెద్ద కార్యకర్తలు మనకి ఎవరంటే చంద్రబాబు నాయుడు, సోనియా గాంధీ ఇద్దరే పెద్ద కార్యకర్తలు. మొన్న సోనియా గాంధీ మీటింగ్ తర్వాత ఇంకింత స్పష్టత వచ్చింది తెలంగాణలో. తెలంగాణ గడ్డ మీద నిలబడి ఆమె ఆంధ్ర ప్యాకేజ్ ప్రకటిస్తాడు, మా కొంప ఊసుకుంటావా? మా కొత్తూరు ఉన్న ఇండస్ట్రీ, మా షాద్నగర్ ఉన్న ఇండస్ట్రీ, మా అడ్డాకలకాడ ఉన్న ఇండస్ట్రీ పరిశ్రమలు తరలిపోవన్నా? నేను నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్కు పారిశ్రామిక విధానంలో ప్యాకేజీలో భాగంగా ఏ ఇన్సెంటివ్స్ అయితే ఇస్తారో అవి తెలంగాణకు ఇస్తావా ఇయ్యవా రాహుల్ గాంధీ చెప్పాలి. నెక్స్ట్ తెలంగాణ గడ్డ మీద ఎప్పుడు అడుగు పెట్టినా చెప్పాలి, నీ నిజాయితీ రుజువు చేసుకోవాలి.
ఇరవై ఐదు మంది ఎంపీలతో మేము ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేసినా పట్టించుకునే పరిస్థితి కనిపించదు. ఆ ఇరవై ఐదు మంది ఎంపీలకు తోడు పక్కన తెలంగాణ రాష్ట్రం నుంచి మరో పదిహేడు మంది ఎంపీలు కూడా జత అవుతే.
ఇవాళ కూడా మళ్ళీ రాహుల్ గాంధీ ఏమంటున్నాడు? మేం గెలిస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తా అంటుండు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తే తెలంగాణ ఆగం కాదా? తెలంగాణలో ఉన్న పరిశ్రమలన్నీ ఆంధ్రాకు పోవా? మరి కాంగ్రెస్ నాయకులకు ఎందుకు ఓట్లెయ్యాలి? నాడు పోలవరంకు జాతీయ హోదా ఇచ్చి ప్రాణహిత తెలంగాణకు మొండి చేయించినందుకు కాంగ్రెస్ ఓటేయాలనా? మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే ఆంధ్రప్రదేశ్కు జాతీయ హోదా ఇస్తాం, తెలంగాణకు మొండి చేయి చూపుతామని రాహుల్ గాంధీ గారు చెప్పుతున్నందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనా? ఏం చూసి వెయ్యాలి? అధికార దాహంతో కుర్చీ కోసం తెలంగాణ ద్రోహి చంద్రబాబుతో చేతులు కలుపుతున్నందుకు కాంగ్రెస్.